Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము నూట ఐదవ కీర్తన మూడవ వచనము. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి. మనము ఈ లోకములో దేనిని బట్టి మనం అతిశయించకూడదు. మనకున్న డబ్బును బట్టో, మనకున్నటువంటి అందాన్ని బట్టో, మనకున్న మనకున్నటువంటి పరపతిని బట్టో, మనకున్నటువంటి ధనాన్ని బట్టి, మనకున్నటువంటి వసతులను బట్టి, మరి దేనిని బట్టి అతిశయించకూడదు. అతిశయం అంటే గర్వం. కానీ దేవుని పరిశుద్ధ నామమును బట్టి మనం అతిశయించాలి. మనము కలిగి ఉన్న దేవుడు పరిశుద్ధుడు, ఆయన ఆయన పరిశుద్ధమైన దేవుడు. కాబట్టి మనం ఆయనను బట్టి మనం అతిశయించాలి. ఈ రోజున మీరు ఈ వాగ్దానం వింటున్నారు. దేవుని వాగ్దానం ఇది, దేవుని మాట ఇది వినాలి అని మీరు వింటున్నారు అంటే మీరు దేవుని పరిశుద్ధ నామాన్ని ఎరిగిన బిడ్డలు. కాబట్టి అంత గొప్ప దేవుణ్ణి మీరు కలిగి ఉన్నందుకు మీరు అతిశయించండి. ఎంత గొప్ప భాగ్యాన్ని బట్టి మీరు అతిశయించండి. యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక అంటున్నాడు ఇక్కడ భక్తుడు. మరి ఆయన్ని వెదికేవారు హృదయమందు సంతోషిస్తారు, హృదయానికి నెమ్మది కలుగుతుంది. నిజమైన దేవుణ్ణి తెలుసుకున్న బిడ్డలారా, మీకు దేవుడు నెమ్మదిస్తాడు, సమాధానమిస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు, ఆనందమిస్తాడు, సంతోషం ఇస్తాడు. ఆయన నమ్మిన బిడ్డలకి, ఆయన వెదికిన బిడ్డలకి ఏ మేలు దేవుడు కొదవై ఉంచడు. మరి ఆయన భక్తుల జీవితాలు కూడా మనం చూసినప్పుడు రూతు, నయోమి అనే అత్తాకోడళ్ళు ఉంటారు. మరి రూతు అత్తను హత్తుకుంది. రూతు అత్తను నీ దేవుడే నా దేవుడు అని తన అత్తకు తోడై నిలిచింది. నయోమి మోయాబు దేశానికి వెళ్ళింది. తన ప్రదేశాన్ని విడిచిపెట్టి తన కొడుకులతో, తన భర్తతో కలిసి ఆ దేశానికి వెళ్ళి తన సమస్తాన్ని కోల్పోయి దుఃఖంలో వేదనలో ఉండి తన దేశానికి తను వస్తున్నప్పుడు రూతు తన అత్తతో పాటు వచ్చి నీ దేవుడే నా దేవుడు అంది. ఎందుకంటే ఆమె ఆ పరిశుద్ధ దేవుని గురించి తెలుసుకుంది. ఆ పరిశుద్ధ నామాన్ని బట్టి తను సంతోషించింది. దేవుణ్ణి వెదికే బిడ్డగా ఉంది. అందుకనే రూతు హృదయంలో సంతోషించింది, తన అత్తను హత్తుకుంది. దేవునికి కలిగిన ప్రేమ తనలో కూడా ఉంది. తన అత్తను హత్తుకుంది.
హత్తుకోవడం వల్ల దేవుడు రూతుకు కలిగిన విశ్వాసాన్ని బట్టి కోల్పోయిందంతా మరలా తిరిగి రూతు నయోమిలకు దేవుడు ఇచ్చాడనమాట. ఆ విధంగా ప్రేమైన దేవుని బిడ్డలారా, మీ జీవితాల్లో ఏది కోల్పోయినప్పటికీ మీరు దేవుని వెతికే వారిగా ఉన్నప్పుడు మీరు హృదయమందు సంతోషిస్తారు. దేవుడు మీకు నెమ్మదిస్తాడు, సమాధానం ఇస్తాడు, దేవుని మార్గాల్లో మిమ్మల్ని నడిపిస్తాడు. కోల్పోయినవన్నీ తిరిగి దేవుడు ఇస్తాడు. ఈరోజు మాకేమీ లేదు, మేము కోల్పోయామే, మేము కృంగిపోయిన స్థితిలో ఉన్నామే అని మీరు బాధపడుతున్నారేమో, చింతిస్తున్నారేమో. దేవుణ్ణి వెతకండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. మరి ఏది లేకపోయినా ఆయన నామాన్ని మీరు తెలుసుకున్నారు కాబట్టి దాన్ని బట్టి మీరు సంతోషించి అతిశయించేవారిగా ఆనందంగా సంతోషంగా ఉండండి. ఈరోజు మాకు డబ్బు లేదు, మాకు మాకు ఇల్లు లేవు, మాకు ఏమీ లేవు, మా స్థితిగతులు ఇంతే అని విచారిస్తున్నారేమో. వాటిని బట్టి కాదు కానీ దేవుని బట్టి అతిశయించండి. కోల్పోయినవన్నీ దేవుడు మీకు ఇస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మీకు దేవుడు తోడుగా ఉంటాడు. ఎవరి మీద, ఈ లోకం మీద ఎవరి మీద విశ్వాసం ఉంచకండి, దేవుని మీదే ఉంచండి విశ్వాసం. యేసయ్య నామంలో దేవుని మార్గంలో నడుచుకోండి. యేసయ్య మీద విశ్వాసం ఉంచండి, మీకు దేవుడు తోడుగా ఉంటాడు. మరి ఈ వాగ్దానమైన ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరచునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడి వాగ్దానమైన ప్రతి ఒక్క బిడ్డని బలపరిచి, దీవించి, ఆశీర్వదించి, ఆయన కృపా కాపుదల నడిపించి, మరి ఏ ఈ వాగ్దానం ఉంటున్న బిడ్డలు ఏమేమి కోల్పోయి ఉన్నారు, ఏ స్థితిలో ఉన్నారు, మరి దేవుని నామాన్ని బట్టి అతిశయించేవారుగా దేవుని నామాన్ని స్తుతించే బిడ్డలుగా దేవుని నిలబెట్టుకుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.